నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మే 7, 2025, బుధవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Skoda Superb L&Kనో ఏదో ఉంది ఆర్సీలో. నేను అది చూడలే, మర్చిపోయినా, చూసినా కానీ గుర్తుకు లేదు. డీజిల్ ఇంజన్, బండికి 8 ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, సన్ రూఫ్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో గేరు. ఫస్ట్ ఓనర్, 2016లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 17లో రిజిస్ట్రేషన్ అయింది. 2016 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్, 2017 7వ నెల రిజిస్ట్రేషన్, 2032 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తారు. 1,20,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ 1,20,000 షోరూంలో సర్వీస్ చేసి ఇస్తా అని చెప్తుండు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటి వరకు వాడలేరు. వెనకాల టైర్లు 50% లోపు ఉంటాయి. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం జెన్యున్ ఉంది. White colour, auto gear, Skoda Superb L&K, diesel బండి, ఆటో గేరు, సన్ రూఫ్ వస్తుంది, 8 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, పుష్ బటన్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది, 4 power windows, power steering, rear AC కూడా ఆటో ఏసీ ఉంది. లోపల ఎయిర్ ఫ్రెషనర్ అనుకుంటా ఏదో, దానికి సంబంధించి నాకు పెద్ద దాని గురించి తెలియదు. అది కూడా మీకు చూపెడతా, ఒకసారి చూడరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు. ఈ బండి కావాలని ఒకసారి ఒక వారం రోజుల క్రితం ఒక 10,000 కొట్టిండు. ఆ సార్ కోసం తిరిగితే ఈ బండి దొరికింది. సార్ కూడా వీడియో కాల్ చూపెట్టిన. వాళ్ళు ఆర్సీ కార్డు పెట్టమంటే పెట్టిన. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకుంటారు. ఓకే అయితే అమౌంట్ కొడితే బండి తీసుకుపోతారు. ఈ లోపల అడుగుతారనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నాను. Skoda Superb front position నుంచి బ్యాక్ పొజిషన్ వరకు మొత్తం ఒరిజినల్ ఉంది సార్ బండి. అప్రాన్లు చూసుకోర్రి. రైట్ సైడ్ చేసి ఒరిజినల్, ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ రీప్లేస్ లేదు. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. బానట్ వేసే సార్. 2016 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది సార్. 2017 జూలైలో రిజిస్ట్రేషన్ అయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 50% లోపు ఉంటాయి. బండికి మొత్తం 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. 2 side electric and massage seating వచ్చింది. ఇంటీరియర్ నీట్గా ఉంది. ఫస్ట్ ఓనరు సార్ ఏం చేస్తాడో మనకు ఐడియా లేదు. ఢిల్లీ నెంబర్ సార్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లకు నాకు తెలిసి 2 లక్షల పైనే ఖర్చు వస్తుంది. ఇది కొత్త బండి ఎంత ఉందో కూడా నాకు నాలెడ్జ్ లేదు. 2016లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. స్టెప్ని చూడరు, ఇప్పటివరకు వాడలే. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. 2017లో రిజిస్ట్రేషన్ అయింది. 2032 వరకు దీని జీవితకాలం ఉంటుంది మన దగ్గర. Skoda Superb diesel automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి.
ఈ రియర్ ఏసీకి ఇట్లా ఇచ్చిండు సార్ సిస్టమ్. ఇది నాకు ఐడియా లేదు, అందుకే నాకు తెలియదు అని చెప్పిన. బండికి సన్ రూఫ్ ఉంది. మొత్తం బ్యాక్ రోలో కూడా ఎయిర్ బ్యాగులు ఉన్నాయి దీనికి. ఇగో ఇక్కడ వెనక సీట్లకు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, మధ్యలో సీట్లకు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, మధ్యలో రెండు పిల్లర్లకు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఫ్రంట్ పొజిషన్లో ఇగో సీట్ అడ్జస్ట్మెంట్ బటన్స్ ఇక్కడ కూడా ఇచ్చిండు. ఇదేందో మరి ఫ్రంట్ అటు పక్కకి ఇటు పక్కకు రెండు సైడ్లు ఇచ్చింది. అప్ అండ్ డౌన్ కూడా అవుతుంది సీట్. బండి అయితే బాగుంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. ఈ రీడింగ్ జెన్యున్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 1,19,000 చిల్లర తిరిగింది. 1,19,768 కిలోమీటర్ తిరిగింది బండి. రెండు వేల సారీ ఇప్పుడు 20,000 సర్వీస్ కూడా సార్ చేసిస్తా అని చెప్తుండు. టూ సైడ్ ఎలక్ట్రిక్ సీట్ వచ్చింది. వెంటిలేషన్ సీట్స్ కూడా ఉన్నట్టున్నాయి ఇందులో. బండి అయితే ఒరిజినల్ ఉంది సార్. లోపల ఇంటీరియర్ మనకు ఇంటీరియర్ వాషింగ్ చేసి ఇస్తా అని చెప్పిండు సార్. ఇప్పుడే అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర 12 లక్షలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్, Skoda superb. Customer ధర 12 లక్షలు, బార్గెనింగ్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.